మీకు న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉందా? మీరు న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నారా లేదా చేయాలి అని అనుకుంటున్నారా? మన తెలుగు రాష్ట్రాలలో ఎంతోమంది ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు ఉన్నారు. అందులో నుంచి కొంతమందిని హైదరాబాద్లోని ఘట్కేసర్ దగ్గర ఉన్న రాంపల్లి అనే గ్రామంలో శక్తియుగ్ ఫార్మ్స్కి పిలిచి వారిని సత్కరించి రైతుల యొక్క అవసరాలను, వారి యొక్క కష్ట నష్టాల గురించి తెలుసుకొని, అలాగే ప్రకృతి వ్యవసాయం యొక్క గొప్పతనాన్ని అందరికీ చెప్పాలన్నదే మా ముఖ్య ఉద్దేశం.
మార్స్ ప్రొడక్షన్ ద్వారా నిర్మించిన ఏవం జగత్ అనే ఒక యువ రైతు కథా సినిమా ప్రమోషనల్ క్యాంపెయినింగ్లో భాగంగా ప్రతి సంవత్సరం మన దేశంలో డిసెంబర్ 23న జరుపుకుంటున్న ఫార్మర్స్ డే సెలబ్రేషన్స్ కోసం ఇప్పుడు హైదరాబాద్లో ఎన్నో ఎన్జిఓస్ కలిపి జరుపుకుంటున్న యువ కిసాన్ దివాస్కి అందరూ ఆహ్వానితులే. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
నేను మీ రాంబాబు, నవనిర్మాణ్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడిని.
నేను మీ ప్రగతి, ఫార్మర్స్ పార్క్ CEO. మేము నవనిర్మాణ్ ఫౌండేషన్ మరియు ఫార్మర్స్ పార్క్ తరపున యువ కిసాన్ దివాస్లో పాల్గొని రైతులతో ఒకరోజు గడపాలనుకుంటున్నాం. అలాగే మాకు కావాల్సిన ఆహార ఆరోగ్య విషయాలను గురించి కూడా తెలుసుకుంటున్నాం.
మీరు కూడా ఈ కార్యక్రమంలో మాతో పాటు పాల్గొని పచ్చని పొలాల మధ్య ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన ఆహార పదార్థాలను తింటూ మంచి వ్యక్తులతో మాట్లాడుతూ ఒక సంవత్సరం పాటు గుర్తుండిపోయేలా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం.
అలాగే ప్రతి నెల అన్ని ఎన్జిఓస్ కలిపి జరుపుకుంటున్న సంఘమిత్ర మీట్ కూడా ఇక్కడే జరగబోతుంది. ఈ కార్యక్రమంలో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే registration link, logistics, food and remaining schedule గురించి కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాం, చూడండి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.